ఇల్లందకుంట పాఠశాలలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని బాలల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఉపాధ్యాయులుగా అనుకరించి పాఠ్యాంశాలను బోధించడం జరిగింది. విద్యార్థులందరూ చాలా చురుగ్గా 35 మంది పాల్గొని తరగతులను బోధించడం జరిగింది. విద్యార్థులు మాట్లాడుతూ మాకిది చాలా సంతోషకరమైనటువంటి రోజుగా భావిస్తూ చక్కగా పాఠ్యాంశాలను బోధించమని, విద్యార్థులను క్రమశిక్షణగా ఉంచుతూ పాఠ్యాంశాలను బోధించడం కష్టతరమైనటువంటి పని. మా ఉపాధ్యాయులు ప్రతిరోజు పాఠ్యాంశాలను సన్నద్ధమవుతూ విద్యార్థులని క్రమశిక్షణతో ఉంచుతూ పాఠ్యాంశాలను బోధించడం చాలా కష్టతరమైనటువంటి విషయంగా మాకు ఈరోజు తెలిసిందని భావించారు. బాలల దినోత్సవ కార్యక్రమానికి ప్రధానోపాధ్యాయులుగా వ్యవహరించిన చింతల లక్ష్మి ప్రసన్న, 10వ తరగతి మరియు వ్యాయామ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులుగా వ్యవహరించిన విద్యార్థులు మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
I'm studying 10th class. Today we are celebrate in my school Children's Day. I'm so happy because I will teach 8th class English, 6th class social. Thank you to all our teachers and
ఆ సందర్భంగా నేను టీచర్గా యాక్ట్ చేస్తున్నాను. నేను 9th class social and general maths చెప్తా. Now social studies జరుగుతుంది class. I feel very happy for this golden opportunity for me. I never forget this. చాలా హ్యాపీగా ఉంది. అండ్ టీచర్స్ ఎలా మాకు చెప్తున్నారో దానిపై మాకు అవగాహన జరుగుతుంది. So thank you for this. మా కోసం ఒక చిల్డ్రన్స్ డే ఉండడం, దానిలో మేము యాక్ట్ చేయడం చాలా బాగా అనిపిస్తుంది. మా సార్స్ అండ్ టీచర్స్ మా కోసం ఎంత కష్టపడుతున్నా మాకు ఈరోజు అర్థమైంది. Because నేను నైట్ ప్రిపరేషన్ జరిగింది, ప్రిపేర్ చేసుకొని వాళ్ళు క్లాస్కి వచ్చి చెప్పడం అంటే చాలా కష్టం. నేను ఇది ఒక్క రోజుకే ఇంత కష్టపడుతున్నా, బట్ టీచర్స్ అండ్ సార్స్ చాలా కష్టపడుతున్నారు. వాళ్ళు ఒకరోజు ముందే మాకు ఏం చెప్పాలి, ఎలా చెప్తే అర్థమవుతుందని ముందే ప్రాక్టీస్ చేసుకొని మరీ మా కోసం వచ్చి చెప్తున్నారు.
నేను ఇవాళ 10th class biology చెప్తున్నాను. అందులో చాప్టర్ ఎన్విరాన్మెంట్లో టాపిక్ ఫుడ్ చైన్. ఫుడ్ చైన్లో మనకు టోటల్గా 5 అవి producers, primary consumers, secondary consumers, tertiary consumers, top level carnivores. అందులో ఫస్ట్ మన ప్రొడ్యూసర్స్ అనిపిస్తుంది. మళ్ళీ తర్వాత సార్లు చెప్పేది కూడా ఎలా ఉంటుందో మాకు కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అందుకే ఓకే, నాకు టీచర్ అనేది మంచిగా ఉంది. చెప్పే ముందు వాళ్ళు ముందు మంచిగా ప్రాక్టీస్ చేసుకొని మన గురించి టైం కేటాయించి వాళ్ళు వచ్చి మన క్లాస్కి వచ్చి చెప్తారు.